నా మనసు చాలా పెద్దదిరా, నీలాంటి చిన్న చిన్నవి పట్టవు. దేవుడా, వీళ్ళు వెంటనే వెళ్ళిపోతారు ఇంకా. కమాన్ మేం చేసుకుందాం రండ్రా అని చెప్పేసి. బంగారం నీ ఎంతమంది దీపక్గా నువ్వు చెప్పింది మంచి ఉద్దేశమే, కానీ అందులో చాలా నేను చదివాను అనుకో అందరూ బూతెతికెత్తారు. ఇక్కడ బొక్కలున్నాయి బొక్క. మీ ఏజ్ ఎంత శ్రీడ? ఏమైనా అడుగు చెప్తాను, కానీ నా ఏజ్ అడగకు ప్లీజ్, నేను చెప్పలేను. ఎందుకంటే ఒక పదహారు దాటిన తర్వాత ఒక్కటి ఎక్కువైనా కూడా అది చెప్పుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళం రా మేము ఆడపిల్లలం. నాకంటే బుద్ధిమంతుడు ఎవడు లేడు, మనీ గోపిశెట్టిగాడు. గోకరా గోకు గోకు గోకు. బికినీ వేసుకోవచ్చు కదా? బికినీ ఎందుకు వేసుకోను? ఆల్రెడీ లోపల వేసుకునే ఉన్నాను. ఎవరు వేసుకోలేదని చెప్పారు మేడం? నేను అంత నాకు మీరంటే నాకు ఇష్టం అని లవ్ సింబల్స్ పెట్టాడు మహేష్ మహేష్ గాడు. ఇలా ఇదిగో ఇలా ప్రపోజల్స్ కాదమ్మా, మా ఇంటి దగ్గరికి వెళ్ళి మా మమ్మీతో మాట్లాడి మా నాన్నగారితో మాట్లాడి, ఏమండి మావయ్య గారు మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానండి, నాకేమి కట్న కానుకలన్నీ ఏం వద్దండి అని చెప్పి మా నాన్నగారికి అమ్మగారికి నచ్చితే అప్పుడు నేను చేసుకుంటాను. అంతేగాని ఇలా ప్రపోజల్స్ పెడితే నేను అస్సలు చేసుకోనమ్మా. అసలే బయటకు మా అమ్మ బయట వెనకాల నుంచి బయటికే రాను. మా నాన్నగారు పిలిస్తే కూడా నాన్నగారండి లోపలున్నానండి అని చెప్తాను. అమ్మో కోపంలో బల్లేరు బాలేరు. Please cute smile please. మీ హృదయం చాలా పెద్దది. ఒరే చీముడు ముక్కు చిన్నుగా. అయ్యయ్యో వద్దమ్మాట. నీ డేనెస్కి ఫిదా darling Prashanth Prasu. Thank you Prashanth. నా ఏజ్ ఎయిటీ ఫైవా? ఏం చూసి చెప్తున్నారా బోర్డు మొక్కపోవడం. నా ముక్కు మూతి ఇంత బాగుంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అంట. నా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా ఇంతే అందంగా ఉండాలా, ఆశీర్వదించండి అలాగా. శ్రీని టాటూ చాలా బాగుంది. ఏం బాగుంటాయి ఎందుకు పెళ్ళి పటాకులు లేకుండా వీకెండ్లో వచ్చినప్పుడు ఆడవడానికి కాకపోతే ఊరికే అది బాగుంది ఇది బాగుంది, నడుము బాగుంది, ముఖం బాగుంది, బొట్టు బాగుంది, కన్ను బాగుంది.
టాటూ బాగుంది. ప్రజల్లో హడావిడి అంతలో అడిగితే అంత దూరంలో ఉన్నాను అని కలివిడి మాటలు అంతే. వాడి ఎంత ఎర్రివాడో నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నవాడు సాయి కృష్ణ. ఒరే కిట్టిగా కిట్టిగా నా గురించి నీకు ఇంకా తెలీదురా, నాకు ఎంత కాంపిటీషన్ ఉందో పెళ్లి చేసుకుంటానని. నేను గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి కానీ నీకేం తెలుసురా ఎర్రెంగళప్ప. నేనే పూజలు పునస్కారాలు ధ్యానాలు, అమ్మో ధ్యానాలు పూజలు అని చెప్పి నేనే దూరం జరుగుతున్నాను పెళ్ళికి, తెలుసా? అంటే ఈ ధ్యానాలు ఇవి పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా ఒక మంచి భర్త కోసం. వస్తాడు, వచ్చే టైం అయింది. వేం చేస్తున్నారహో? ఆ?